ఈసారి మహాకుంభమేళ ఎప్పుడొచ్చింది? ఈ మహాకుంభమేళ పర్వంలో వచ్చే పండుగల ప్రాముఖ్యతలు ఏంటో తెలుసుకోండి. మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు హిందూ క్యాలెండర్ ప్రకారం ఈసారి మహాకుంభమేళ ఎప్పుడు ప్రారంభం కానుంది? ఈ మహాకుంభమేళ స్నానానికి ఎందుకంత ప్రాధాన్యత ఇస్తారు? ఈ కాలంలో వచ్చే పండుగల ప్రాముఖ్యతలు ఏంటో తెలుసుకోండి. మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు హిందూ క్యాలెండర్ ప్రకారం వచ్చే ఏడాది పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు పూర్ణమి తిథి నుంచి ఇరవై ఆరు ఫిబ్రవరి మహాశివరాత్రి వరకు మహాకుంభమేళా జరగనుంది. పవిత్రమైన ఈ మహాకుంభమేళా పర్వంలో పవిత్ర స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ శుభ సమయంలో గ్రహాలు, నక్షత్రాల సంగమం అంతా పవిత్ర జలంలో ఉంటుంది. ఈ సమయంలో స్నానాలు చేసిన వారికి చంద్రుడు తదితర గ్రహాల అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఆరోగ్యవంతమైన శరీరంతో సహా పుణ్య ప్రయోజనాలు ఎన్నో దక్కుతాయని చాలామంది నమ్మకం. ఈ కాలంలో మకర సంక్రాంతి వేళ చేసే దాన ధర్మాల వల్ల పునర్జన్మ తర్వాత కూడా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. అదేవిధంగా నువ్వుల నూనెతో స్నానం చేయటం, నువ్వులతో హోమం చేయటం, నువ్వులు కలిపిన నీరు తాగటం, నువ్వులతో తయారు చేసిన పదార్థాలను తినడం, నువ్వులను దానం చేయటం వలన అద్భుత ప్రయోజనాలు కలుగుతాయని పురాణాల్లో పేర్కొనబడింది. కుంభమేళ విశేషాలు. మౌని అమావాస్య ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదున వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అతిపెద్ద స్నానోత్సవం జరుగుతుంది. అమావాస్య వేళ చేసే స్నానాలన్నింటిలో ఇది ఉత్తమమైనదిగా పరిగణిస్తారు. ఈ కాలంలో పూర్వీకులను స్మరించుకుంటూ స్నానం చేసి మౌని అమావాస్య వేళ దానం చేయటం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. దీంతో మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. వసంత పంచమి.
మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున వచ్చే పంచమి తిథి నాడు సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజున నదీ స్నానం చేయటం, అమ్మవారిని ఆరాధించడం, చిన్నారులకు విద్యాభ్యాసం ప్రారంభించడం, దాన ధర్మాలు చేయటం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. మాఘ పూర్ణిమ ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున మాఘ పూర్ణిమ వేళ పవిత్రమైన గంగా నదిలో స్నానం చేయటం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అదేవిధంగా పూర్వీకులను స్మరించుకుంటూ దాన ధర్మాలు చేయటం వల్ల మీకు మోక్షం కూడా లభిస్తుంది. ఈ పర్వదినాన చంద్రుడు తన నిండు కిరణాల ద్వారా ప్రజల బాధలను తొలగిస్తాడని చాలామంది నమ్ముతారు. కుంభమేళ స్నానాలు ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున శివయ్య పార్వతీదేవిని స్మరించుకుంటూ మహాశివరాత్రి వేళ ఉపవాస దీక్ష చేపట్టాలి. ఈ పవిత్రమైన రోజున శివపార్వతుల కళ్యాణం జరిగిందని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ రోజుకు ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది. ఈ సమయంలో నదీ స్నానం చేయటం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.